హలో ఎవరివన్, ఎస్ ఈరోజు మనం వరుణ్ మోటార్స్ దగ్గరికి అయితే వచ్చేసాము. నా బ్యాక్గ్రౌండ్ చూస్తున్నారు కదా, గ్రాండ్ విటారా. సో కొత్త ఫీచర్స్ తో అయితే వచ్చేసిందట. సో ఒకసారి చూసేద్దాం కొత్త ఫీచర్స్ ఎలా ఉన్నాయి ఏంటి. సో ఈవీ తోటి అట్లానే పెట్రోల్ తోటి కూడా దీంతో మనం ట్రావెల్ చేయొచ్చు అంటున్నారు. సో చూడ్డానికి అయితే న్యూ పీస్, కొత్త పీస్ కదా, సో గట్టిగానే కొడుతుంది. సో ఒకసారి ఎలా ఉండిపోతుంది ఏంటి ఒకసారి స్మాల్ లుక్ వేసేద్దాం. So let's watch it. So yes చూస్తున్నారు కదా, సో ప్రస్తుతం మనతోటి షోరూమ్ కి సంబంధించిన రణధీర్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఏంటి ఇది ఎలక్ట్రికల్ కమ్ పెట్రోల్, సో ఎలా ఉండబోతుంది, అలానే కొత్త ఫీచర్స్?
సో గ్రాండ్ విటారా వచ్చేసి ముందుగా it is a best mid size S U V in this segment. So ఇది వచ్చేసి మనకి త్రీ ల్యాక్ సేల్స్ అయినాయి జస్ట్ థర్టీ టూ మంత్స్ లోనే.
okay, థర్టీ ఏంటి థర్టీ టూ మంత్స్ లోనే.
Correct.
So ఏంటి కొత్త ఫీచర్స్ వల్ల అంటారా?
Why this is the best vehicle అంటే కనుక ఇది వచ్చేసి టెక్నాలజీలో కానీ, స్టైలిష్ లో కానీ, లేదంటే కనుక ఫ్యూల్ ఎకానమీలో కానీ this is the best in the segment.
Yes,
So compare to the competitions, this is the best in the length, width and height compare to the competitions.
okay okay
So main వచ్చేసి దీని intelligent electric hybrid technology. So ఇది వచ్చేసి మనకి ఈవీ మోడ్ లో నడుస్తుంది, same well as petrol engine, I C engine లో కూడా రన్ అవుతుంది.
ఓకే, ఈవీలో ఎట్లా సార్, అంటే ఇప్పుడు ఛార్జింగ్ ఎట్లా ఉంటుంది మామూలుగా?
సో ఈ ఇంటెలిజెంట్ ఎలక్ట్రిక్ హైబ్రిడ్ ఏంటంటే గనక దీనికి మనకి electric motor plus high voltage lithium ion battery ఉంటుంది. One seventy seven point six high voltage lithium ion battery.
okay, ఎట్లా సార్ మామూలుగా ఏమన్నా అంటే కరెంటు కనెక్షన్ తోట లేకుంటే బ్యాటరీస్ ఏమన్నా?
సో ఇది వచ్చేసి మెయిన్ ఇంటెలిజెంట్ ఎలక్ట్రిక్ హైబ్రిడ్ మీద రన్ అవుతుందండి. అదే ఎట్లా అంటే కనుక మనకి ఎప్పుడైతే ఇంజన్ రన్ అవుతుందో ఆ ఇంజన్ పక్కనే ఒక జనరేటర్ ఉంటుంది. సో ఆ జనరేటర్ అనేది ఇంజన్ రొటేషన్ తో పాటు రొటేట్ అవుతూ ఎనర్జీని జనరేట్ చేస్తుంది.
ఓకే
ఆ జనరేట్ అయిన ఎనర్జీ అనేది బ్యాటరీలో స్టోర్ అవుతుంది. That is మనకి లీథియం అయన్ బ్యాటరీ ఉంటుంది, one seventy seven point six high voltage lithium ion battery.
Okay
So ఆ బ్యాటరీలో స్టోర్ అయిన ఎనర్జీని మనకి electric motor power split device ద్వారా ఈవీ మోడ్ లో రన్ అవుతుంది.
ఓకే, అయితే ఇక మనకి చూసుకుంటే పెట్రోల్ అట్లానే ఇప్పుడు ఈవీ ఈ రెండు బ్యాలెన్సింగ్ ఎలా ఉంటుంది సార్? అంటే పెట్రోల్ కిలోమీటర్స్ ఇవన్నీ సార్.
సో మనకి వచ్చేసి ఇది sixty percent of the driving time వచ్చి ఎలక్ట్రిక్ మోటార్ మీద ఉంటుందండి.
ఓకే
రిమైనింగ్ ఫార్టీ పర్సెంట్ వచ్చి మనకి ఐసీ ఇంటర్నల్ కంబషన్ ఇంజన్ మీద నడుస్తుంది. సో ఓవరాల్ గా మనకి మెయిన్ వచ్చేసి ఇక్కడ ఎలక్ట్రిక్ మోటార్. సో ఇది ఏదైతే బ్యాటరీలో ఉన్న పవర్ ఉంటుందో పవర్ స్ప్లిట్ డివైస్ ద్వారా ఐదర్ ఇది ఇంజన్ మీద రన్ అవ్వాలా లేదంటే బ్యాటరీ మీద రన్ అవ్వాలా అని డిసైడ్ అయ్యి మనకి పవర్ ని వీల్స్ కి సప్లై చేస్తారు.
ఓకే, ఆటోమేటిక్ అంతా.
ఎస్ అండి,
ఓకే సార్, ఇంకా కొత్త ఫీచర్స్ యాడ్ అయినాయి అని ఇందాక మనం డిస్కస్ చేసుకున్నాం కదా సార్. సో ఎలాంటివి ఒక్కసారి చూద్దామా?
ఎస్
ఎస్ రణధీర్ గారు, ఏంటి కొత్త ఫీచర్స్ ఒకసారి?
yeah Jackie. So this is వచ్చేసి ఇప్పుడు మనకి సో ఇది ఫ్రంట్ వచ్చేసి next wave grille with chrome accent తో వస్తుందండి. సో నెక్స్ట్ వచ్చేసి దీనికి త్రీ డాట్ ఎల్ఈడి డిఆర్ఎల్స్ వస్తాయి.
ఓకే
సో ఇది వచ్చేసి bold look with great presence చూపిస్తుంది. సైడ్ కి వచ్చేసరికి మనకి seventeen inch precision cut alloy wheels వస్తాయి.
So apart from these features, ఇప్పుడు న్యూ గ్రాండ్ విటారా ఏదైతే ఉందో అది మనకు వచ్చేసి dual panoramic dual slide panoramic తో వస్తుంది అన్నట్టు.
ఎస్, ఓకే సార్, మనం లోపల కూడా చూద్దాం.
యా, ఇంటీరియర్ లో వచ్చేసరికి మనకి ఇంటీరియర్ లో premium leather touch soft touch materials వస్తుంది.
So yes,
డ్యూయల్ టోన్ ఇంటీరియర్స్ ఉంటాయండి. Plus AC ventilated seats వస్తాయి front driver, co driver.
okay
And interior లో మనకు వచ్చేసి new generation nine inch Smart Play Pro Plus touch screen వస్తుంది.
okay
That is with wireless Android Auto and Apple CarPlay, ఓకేనా?
okay
విత్ ఆర్కమీస్ సరౌండ్ సిస్టమ్ వస్తుంది. Apart from that, that is a three sixty degree camera వస్తుంది. అంటే మీరు ఎక్కడైనా పార్క్ చేయాలన్నా ఈజీగా సెల్లార్స్ లో కానీ లేదంటే మాన్యువరబుల్ టైట్ ప్లేసెస్ లో పార్క్ చేయాలన్నా కూడా three sixty around view camera వస్తుంది. That is one thing. So Zakir, మనం ఇంటీరియర్ లో చూసుకుంటే black dash board with golden shape accents వస్తాయి. So front dash board and side door trims లో కూడా మనకి ప్రీమియం లెదర్ సాఫ్ట్ టచ్ వస్తుంది.
ఓకే
సో ఇది వచ్చేసి మనకి nine inch Smart Play Pro Plus వస్తుంది with wireless Apple CarPlay and Android Auto ఉంటుంది.
okay
దీంట్లో వచ్చేసి మనకి క్లారియన్ మ్యూజిక్ సౌండ్ సిస్టమ్ వస్తుంది పవర్డ్ బై. సో ఇది వచ్చేసి మనకి auto climate control A C zone ఉంటుంది. ప్లస్ ఇది వచ్చేసి మనకి వైర్లెస్ ఛార్జింగ్ సపోర్ట్ కూడా చేస్తుంది.
ఓకే వైర్లెస్ ఛార్జింగ్ ఇదంతా ఇక మామూలుగా నార్మల్. ఇందాక మనం ఒకటి డిస్కస్ చేసాం కదా, సో పెట్రోల్ కమ్ ఇది ఇవి ఎట్లా ఉంటుందని చెప్పి ఒక్కసారి చూద్దామా?
ఎస్, సో మనం ఇక్కడ చూసుకోవచ్చు, ఇంటెలిజెంట్ ఎలక్ట్రిక్ హైబ్రిడ్ ఏంటంటే కనుక మనకి ఇది ఈవీలో రన్ అవుతుంది బ్యాటరీ మీద, సేమ్ వే పెట్రోల్ మీద కూడా రన్ అవుతుంది, plus combination of both.
Okay,
Okay, మనం ఇక్కడ చూసుకోవచ్చు, E V mode and drive mode అని రెండు ఉంటాయి. సో ఎప్పుడైతే మనకి బ్యాటరీ ఆప్టిమమ్ ఛార్జ్ లో ఉంటుందో వెహికల్ స్టార్ట్ చేసినప్పుడు ఈవీలోనే స్టార్ట్ అవుతుంది, ఇనిషియల్ గా స్టార్ట్ అవుతుంది, మీకు సైలెంట్ డ్రైవ్ ఉంటుంది.
ఓకే, ఈవీలోనే స్టార్ట్ అవుతుందా? ఓకే
సో మనకి ఇక్కడ ఈవీ మోడ్ అనేది ఇక్కడ ఈవీ ప్రెస్ చేస్తే మనకి పర్టికులర్ గా ఈవీలోనే రన్ అవుతుంది. అట్లా కాకుండా మనకి డ్రైవ్ మోడ్స్ అని ఉంటాయి. సో ఈ డ్రైవ్ మోడ్స్ ఏంటంటే కనుక పెట్రోల్ మీద రన్ అవుతున్నప్పుడు లేదంటే combination of I C engine and electric motor రెండింటి మీద రన్ అవుతున్నప్పుడు మనకి ఇక్కడ త్రీ డ్రైవ్ మోడ్స్ ఉంటాయి.
ఓకే
ఒకటి వచ్చేసి పవర్ మోడ్, ఒకటి వచ్చి ఎకానమీ మోడ్, ఇంకొకటి వచ్చేసి మనకి నార్మల్ మోడ్. సో ఈ పవర్ మోడ్ ఏంటంటే కనుక మనకి స్లో యాక్సలేషన్ ఉన్నా కానీ పవర్ ఎక్కువ జనరేట్ చేస్తుంది. ఎకానమీ మోడ్ అంటే మనకి మైలేజ్ ఎక్కువ రావడానికి యూజ్ చేస్తుంది. సో నార్మల్ మోడ్ అంటే రెగ్యులర్ ఎవ్రీ కార్ ఎట్లా అయితే మనం యాక్సలేషన్ బేస్ ఉంటుందో సేమ్ అట్లా రన్ అవుతుంది.
ఓకే
సో ఈ త్రీ మోడ్స్ ఉంటాయి.
ఓకే
So this is the main thing. So మనకి ఫ్రంట్ టూ కూడా ఏసీ వెంటిలేటెడ్ సీట్స్ వస్తాయన్నా కదండి, డ్రైవర్ అండ్ కో డ్రైవర్.
Okay yes
దానికి కంట్రోల్స్ వచ్చి ఇక్కడ ఉంటాయి మనకి.
ఓకే
సో మనం ఇక్కడ driver and co driver seats చూడొచ్చు, ఫ్రంట్ ఏసీ వెంటిలేటెడ్ సీట్స్ ఇవి. సో వీటిది మనకి కస్టమైజేషన్ చేసుకోవాలన్నా త్రీ స్టెప్ కస్టమైజేషన్ ఉంటుంది మనకి.
okay so మనకి అంటే ఎంత అడ్జస్ట్మెంట్ ఎంత కావాలంటే అంత.
blower speed adjust చేసుకోవచ్చు. యా, సేమ్ వే మనం ఏసీ క్లైమేట్ కంట్రోల్ జోన్ ఎట్లా అడ్జస్ట్ చేసుకుంటామో బ్లోయర్ స్పీడ్ సేమ్ వే ఇప్పుడు మనకి సీటింగ్ లో నుంచి వచ్చే ఏసీని కూడా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు త్రీ స్టెప్.
ఓకే, సో నిజంగా ఇది యాక్చువల్లీ అంటే ఈవీ కావచ్చు, సో పెట్రోల్, సో రెండు తీసుకోలేని వాళ్ళకి ఇలాంటి వాళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతుందని చెప్పాలి. ఈవీ ఇప్పుడు ఆ, అంటే పర్యావరణాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కళ్ళు ఈవీ వెహికల్ని ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు కదా సార్?
కరెక్ట్ అండి. సో ఏదైతే మనకి రెగ్యులర్ వెహికల్స్ లో వచ్చేదానికంటే దీంట్లో లోవర్ ఎమిషన్స్ ఉంటాయి థర్టీ ఫైవ్ పర్సెంట్. సో ఇది వచ్చేసి కన్సూమర్ సారీ ఇది వచ్చి ఎన్విరాన్మెంట్ ఫ్రెండ్లీ అని చెప్పవచ్చు.
సో ఎస్ సార్, మనకి ఇక చూసుకుంటే పైన ఇప్పుడు ఇది యాక్చువల్లీ చాలా ప్యాషన్ అయిపోయింది సార్, ప్రతి ఒక్కరు ఇది కోరుకుంటున్నారు యాక్చువల్లీ కార్ తీసుకున్న ప్రతి ఒక్కరు. సో ఏంటిది?
సో ఇది వచ్చేసి మనకి dual slide panoramic sun roof అండి. So this is very good feature for ఎవరైతే చిల్ చైల్డిష్ లవర్స్ ఉంటారో వాళ్ళకైతే బెటర్ యూస్ఫుల్ అండి ఇది.
ఎస్, అవును.
సో ఇది కాకుండా మనకి ఇంకా ఇంటీరియర్ లో వచ్చేసి డ్రైవర్ సీట్ వచ్చేసి పవర్ డ్రైవర్ సీట్ వస్తుంది.
Okay
plus electronic parking brake వస్తుంది. ఇది అడిషనల్ గా యాడ్ అయింది, ఇంతకు ముందు ఫీచర్ లేదు, విత్ ఆటో హోల్డ్ తోటి.
ఓకే
మనకి ఫ్రంట్ డ్రైవర్ సీట్ దగ్గర వచ్చి స్టీరింగ్ వీల్ మీద ఏమేమి కంట్రోల్స్ ఉంటాయంటే these are the music controls అండి. రైట్ సైడ్ వచ్చేసి మనకి cruise control buttons and T F T display controls. So left side లో మనకి మ్యూజిక్ నెక్స్ట్ బటన్, లేదనంటే కనుక వాల్యూమ్ బటన్స్, మ్యూట్ బటన్ ఉంటుంది. సో రైట్ సైడ్ వచ్చి these are the cruise button. మనం ఏవో forty above forty kilometer speed లో హైవేలో వెళ్తున్నప్పుడు మనము క్రూజ్ సెట్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ వద్దంటే మనం క్యాన్సిల్ చేసుకోవచ్చు. These are the controls here. These వచ్చేసి మనకి టీఎఫ్టీ డిస్ప్లే ఏదైతే మనకి చూస్తున్నామో ఇప్పుడు స్క్రీన్ మీద, ఆ టీఎఫ్టీ డిస్ప్లే కంట్రోల్స్ ఉంటాయి ఇక్కడ. ఓకేనా? ఈ నీ డౌన్ the steering wheel ఏంటంటే కనుక ఇవి వాయిస్ కమాండింగ్ ద్వారా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వచ్చు, లేదంటే కాల్ ఆన్సర్, కాల్ కట్ చేసుకోవడానికి యూజ్ చేస్తాము మనం ఫోన్ కనెక్టివిటీ కోసం. సో ఫ్రంట్ లో వచ్చేసి మనకి పవర్ డ్రైవర్ సీట్ వస్తుందండి. This is a new feature added.
okay
So previously మనకి మాన్యువల్ గా ఉండేది driver seat height adjustment. Now it is a power driver seat. So back side వచ్చేసరికి మనకి రేర్ లో మనకి హ్యాండ్ రెస్ట్ వస్తుంది, విత్ కప్ హోల్డర్స్ ఉంటాయి. సో రేర్ ఏసీ వెంట్స్ కూడా ఉంటాయి. Plus rear dual C type charging sockets కూడా అవైలబుల్ ఉంటాయి మనకి.
ఓకే
ప్లస్ రేర్ వాళ్ళకి రేర్ సన్ షేడ్స్ కూడా యాడ్ చేశారు. ఇంతకు ముందు మనకి రేర్ సన్ షేడ్స్ లేవండి, లేవు.
అవును, ఇంత ఇంతకు ముందు దాంట్లో ఇవి లేవు అనుకుంటా.
So
actually car ఉన్న వాళ్ళు ఎక్కువ ఫేస్ చేస్తుంటారు సన్లైట్ వచ్చినప్పుడు separate గా తీసుకో.
yeah, these are the integrated rear sun shades అన్నట్టు బై డిఫాల్ట్ vehicle తో పాటు వచ్చేస్తాయి.
Yes, okay
so మనం ఇక్కడ చూసుకోవచ్చు, రేర్ ఏసీ వెంట్స్ కూడా ఉంటాయి. సో మనం ఇక్కడ రేర్ వాళ్ళకి కూడా సపరేట్ ఏసీ వెంట్స్ వస్తాయి. You can adjust from here. And dual C type rear charging sockets కూడా వస్తాయి.
ఓకే
సో సీటింగ్ కూడా మనకి బ్యాక్ సైడ్ లెదర్ సీట్స్ వస్తాయండి. కాకపోతే ఏసీ వెంటిలేటెడ్ సీట్స్ ఉండవు. ఏసీ వెంటిలేటెడ్స్ ఓన్లీ ఫ్రంట్ లోనే వస్తాయి. లెదర్ మాత్రము బ్యాక్ ఎండ్ లో కూడా లెదర్ సీట్స్ వస్తాయి.
ఓకే సో అట్లా మనం ఇక బ్యాక్ వచ్చేసాము. సో ఏంటి సార్ ఇక్కడ మనకి?
సో రేర్ లో మనకు వచ్చేసి రేర్ వైపర్ విత్ వాషర్ వస్తుంది. So rear L E D connected D R Ls వస్తాయి మనకి.
okay
సో మనకి బూట్ లో చూసుకున్నట్టయితే గనక రేర్ బూట్ లో సో మనం ఏదైతే ఇంటెలిజెంట్ ఎలక్ట్రిక్ హైబ్రిడ్ అన్నాం కాబట్టి దీంట్లో మనకి one seventy seven point six high voltage lithium battery వస్తుందండి.
స్పేస్ కూడా. Wow,
so దీని కింద మనకి అది ప్లేస్ అయి ఉంటుంది. సో దీంట్లో ఇప్పుడు మనం స్పేర్ వీల్ ఇవ్వట్లేదు, టైర్ రిపేర్ కిట్ ఇస్తున్నాము. Instead of spare wheel, tyre repair kit provide చేస్తున్నాము. These are the tyre repair kit components.
okay okay sir, thank you thank you.
Thank you.
So చూశారు కదా, సో కార్ ఎలా అనిపించింది ఒకసారి కామెంట్ అయితే చేసేయండి. సో ఇది వాళ్ళకి స్పెషల్ స్టోరీ. సో కెమెరామెన్ మధుతో జాకీ.